జై శ్రీరామ్. 2025 మహాకుంభమేళ గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమ ప్రదేశమైన ప్రయాగ్రాజ్లో 12 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ మహాకుంభమేళ జరుపుతారు. పుణ్యస్నానం ద్వారా పాప విమోచనం, మోక్షం పొందవచ్చని హిందువులు విశ్వసిస్తారు. ఇది జనవరి 13వ తారీఖు నుండి ప్రారంభమవుతుంది. ఇందుకు 40 కోట్ల మంది హిందువులు పాల్గొంటున్నారు. ఇందులో పర్యాటకులు, యోగులు, అఘోరులు అందరూ పాల్గొంటున్నారు. దీని చరిత్ర పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేసినప్పుడు 4 ప్రదేశాల్లో ఆ అమృతం పడిందని నమ్ముతారు. ఆ 4 ప్రదేశాలే ఉజ్జయిని, నాసిక్, హరిద్వార్, ఈ ప్రయాగ్రాజ్. ఇప్పుడు ఈ ప్రయాగ్రాజ్లో జరుపుకునేది మహాకుంభమేళ.